కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో జరిగే కేంద్ర మంత్రి బండి సంజయ్ పర్యటన విజయవంతం చేయాలని పట్టణ బీజేపీ పార్టీ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్ కోరారు. vemulawada పద్మశాలి సత్రంలో జరిగినటువంటి మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి కార్యక్రమాలలో భాగంగా పార్లమెంటు పరిధిలోని నిర్వహిస్తున్న 8 కిలోమీటర్ల పాదయాత్రలో పాల్గొనడానికి బండి సంజయ్ సిరిసిల్లకు రాబోతున్నారని తెలిపారు. ఈ సందర్భంగా మంగళవారం సిరిసిల్లకు పెద్ద ఎత్తున తరలి వెళ్లి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని శ్రీధర్ పిలుపునిచ్చారు. ఈ నెల 19న హుజూరాబాద్లో రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు నిర్వహించే బూత్ అధ్యక్షుల సమ్మేళనానికి రాష్ట్ర అధ్యక్షులు హాజరవుతున్నందున ఈ కార్యక్రమానికి కూడా పెద్ద ఎత్తున బూత్ అధ్యక్షులు, కార్యకర్తలు హాజరై విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ ముందున్న రెండు ముఖ్య కార్యక్రమాలను విజయవంతం చేయడం కోసం ప్రతి కార్యకర్త చురుకుగా పాల్గొనాలని సూచించారు. ఈ సమావేశంలో పట్టణ బీజేపీ కమిటీ నాయకులు, బూత్ అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలాగే ఎల్లుండి బూత్ అధ్యక్షుల సమ్మేళనంలో భాగంగా హుజురాబాద్ vemulawada పట్టణ బీజేపీ ఆధ్వర్యంలో ఈరోజు బూత్ అధ్యక్షులు మరియు ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. మరి భారతదేశ వ్యాప్తంగా కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఆదేశాల మేరకు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉక్కు మనిషి 150వ జయంతి సందర్భంగా ప్రతి పార్లమెంటు పరిధిలో కూడా 8 కిలోమీటర్ల పాదయాత్రలో భాగంగా రేపటి రోజున సిరిసిల్లలో పాదయాత్రకు బండి సంజయ్ గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న సందర్భంగా రేపటి రోజున vemulawada నుంచి పెద్ద ఎత్తున తరలి వెళ్ళడానికి కార్యకర్తలకు అందరికీ కూడా ఆదేశించడం జరిగింది. అలాగే ఎల్లుండి బుధవారం రోజున 19 తారీఖు రోజు బూతు సమ్మేళనంలో భాగంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షులు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న తరుణం. మరి సందర్భంగా vemulawada నుంచి ప్రతి బూత్ నుంచి దాదాపు 5గురు, దాదాపు 200 మందికి పైగా తరలి వెళ్ళడానికి సన్నాహాలు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రతాప రామకృష్ణ గారు విచ్చేసి, అలాగే ఈ కార్యక్రమ ఇన్ఛార్జీలుగా వెంకటేశ్వరరావు గారు, లింగంపల్లి శంకర్ గారు, మార్త సత్తన్న గారు కూడా ఇన్ఛార్జీలుగా వ్యవహరించడం జరిగింది. మరి రేపటి రోజున, ఎల్లుండి రోజున కార్యక్రమాలు కూడా విజయవంతం చేయాలని మరొకసారి అందరికీ తెలియజేయడం జరుగుతుంది.